ఇది నిన్న సండే రోజు షూట్ చేసిన వీడియో.
మా
హస్బెండ్ మటన్, చేపలు, బోటి ఇంకేదైనా తీసుకొస్తా అని చెప్తే నేను వద్దని చికెనే తీసుకురమ్మంటాను. అంత ఇష్టం చికెన్ అంటే.
చికెన్
చికెన్ పేరు తీస్తే చాలు నా నోటికి అయితే ఇట్లా క్రేవింగ్స్ వచ్చేస్తాయి. అంత ఇష్టం చికెన్ అంటే.
చికెన్
చికెన్ హెల్త్కి మంచిది కాదని తెలిసినా కానీ కూడా అదే తినాలని అనిపిస్తుంది. అదేంటో అర్థం కాదు. కానీ మా ఇంట్లోనైతే కర్రీ చేసుకోవడం తక్కువ, బిర్యానీ చేసుకోవడం ఎక్కువ.
మా
చికెన్ బిర్యానీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం.
అదేం
ఏంటో కానీ కర్రీ అంత ఇష్టంగా తినాలనిపించదు, బిర్యానీ అయితే ఇష్టంగా తింటాను. నా మాటల్లోనే మీకు తెలుస్తుంది చికెన్ అంటే, చికెన్ బిర్యానీ అంటే ఎంత ఇష్టం అనేది. నేను ఎప్పుడు చికెన్ బిర్యానీ చేసినా ఒకే రకంగా ప్రిపేర్ చేస్తాను, డిఫరెంట్ డిఫరెంట్ అయితే చేయను.
నేను అది
అదేంటో కానీ నాకు నేను చేసే ప్రాసెసే నాకు కరెక్ట్ అనిపిస్తుంది, ఈజీ అనిపిస్తుంది, త్వరగా చేయడానికి కూడా వస్తుంది.
ఈజీ
మనం ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే అది ఖచ్చితంగా మనం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఉంది
మనకు రాదు అనుకుంటే ఏది కూడా రాదు.
మనకు దగ్గర
దగ్గర దగ్గర 15 డేస్ అవుతుంది మేమైతే ఇంట్లోకి చికెన్ తీసుకొచ్చుకోక, నాన్ వెజ్ తీసుకొచ్చుకోక. మా ఇంట్లో మా చిన్న బాబుది నాది ఒకే ఇష్టం ఉంటుంది.
అసలు
ఎందుకంటే వాడికి ఏవి నచ్చుతాయో నాకు అవే నచ్చుతాయి, నాకేవి నచ్చుతాయో వాడికి అవే నచ్చుతాయి. నేను ఆ రోజు బిర్యానీ చేయాలనుకుంటానా అంటే వాడు కూడా వచ్చి చెప్తాడు, అమ్మ ఈరోజు చికెన్ తీసుకొచ్చిండుగా బిర్యానీ చేయవా అని. అలా జరిగిపోతుందంటే మేమిద్దరం సేమ్ అనుకుంటాం.
మనం
చికెన్ని మ్యాగ్నేట్ చేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకొని మనం చేసినామంటే ప్రాసెస్ అయితే త్వరగా అయిపోతుంది.
మరి
సండే రోజు మీరేం తీసుకొచ్చుకున్నారో నాకు కామెంట్ చేసేయండి. మొత్తానికైతే సండే రోజు మా చికెన్ బిర్యానీతోనైతే గడిచిపోయింది.
వి.
వీడియో చూసి అలానే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.